ఆపరేషన్ సింధూర్ తర్వాత త్రివిధ దళాలకు అధునాతన ఆయుధ సంపత్తిని అందించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. పదిహేను ఏళ్ల వ్యవధిలో కొనుగోలు చేయాల్సిన ఆయుధాలు, యుద్ధ విమానాలు, వివిధ వ్యవస్థలకు సంబంధించిన అతిపెద్ద సమీకరణ ప్రణాళికలను రక్షణ శాఖ ఆవిష్కరించింది. ఇందులో అణుశక్తి యుద్ధ నౌకలు, తదుపరి తరం యుద్ధ ట్యాంకులు, హైపర్సోనిక్ క్షిపణులు, స్టీల్డ్ బాంబర్ డ్రోన్లు, ఏఐ ఆధారిత ఆయుధాలు కూడా ఉన్నాయి. ఇందుకోసం వేల కోట్లను వెచ్చించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. రక్షణ శాఖ దాదాపు పదిహేనేళ్ల వ్యవధిలో నిర్దేశిత లక్ష్యాలను పూర్తి చేసేలా రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. కనీసం ఐదు వందలకు తగ్గకుండా హైపర్సోనిక్ క్షిపణులను బలగాలకు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ విజన్ డాక్యుమెంట్ ప్రకారం పాత టీ సెవెంటీ టూ యుద్ధ ట్యాంకులను పద్దెనిమిది వందల అత్యాధునిక ఫ్యూచర్ ట్యాంకర్లతో భర్తీ చేయనుంది. మరో నాలుగు వందలు తేలికపాటి ట్యాంక్లను దళాలకు అందించనుంది. ట్యాంక్ పై నుంచి ప్రయోగించే యాభై వేల యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్, ఆరు లక్షల శతగ్ని గుండ్లు, మానవరహిత విమానాలను సమకూర్చనుంది. వీటితో పాటు ఏడు వందల రోబోటిక్ కౌంటర్ ఐఈడి సిస్టంలను రంగంలోకి దించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. నౌకాదళ కోసం సరికొత్త ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్, పది అత్యాధునిక ఫ్రిగేట్లు, ఏడు అడ్వాన్స్డ్ కర్వేటీలు, నాలుగు ల్యాండ్ డాక్ ప్లాట్ఫామ్స్, హెలికాప్టర్లు కొనుగోలు చేయాలని ప్రణాళికలు రచిస్తుంది. అణుశక్తితో నడిచే యుద్ధ నౌకలు, ఎలక్ట్రోమాగ్నెట్ ఎయిర్ క్రాఫ్ట్ ల్యాండ్ సిస్టమ్ ను సేకరించేందుకు పచ్చజెండా ఊపింది. వాయుసేన కోసం డెబ్బై ఐదు హై ఆల్టిట్యూడ్ సూడో శాటిలైట్స్, నూట యాభై స్టెల్త్ బాంబర్ డ్రోన్లు, వంద రిమోట్ సాయంతో పనిచేసే విమానాలు, గైడెడ్ ఆయుధాలు, ఇరవై స్ట్రాటోస్పియరిక్ ఎయిర్ షిప్లను సమకూర్చనుంది. ఇరవై ఒకటి శతాబ్దంలో సవాళ్లను ఎదుర్కొనేందుకు వీలుగా సైన్యాన్ని తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ దశలో యాంటీ స్వార్మ్ డ్రోన్ వ్యవస్థలు, లేజర్ ఆయుధాలు, మానవరహిత విమానాల కోసం గగనతలం నుంచి భూతలంపైకి సంధించే క్షిపణులు, అత్యాధునిక టార్గెటింగ్ ప్యాడ్స్ వంటివి కూడా కేంద్రం నిర్దేశించుకున్న జాబితాలో ఉన్నాయి. ఇదే సమయంలో ఆయుధాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేందుకు అత్యాధునిక టెక్నాలజీని వాడతామని రక్షణ శాఖ పేర్కొంది. రోబోటిక్స్, కృత్రిమ మేధ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యుద్ధ భూములను మార్చేస్తున్నాయని అభిప్రాయపడింది. ఆ మేరకు సన్నద్ధం కావాలని పేర్కొంది. దేశీయ కంపెనీలు మేక్ ఇన్ India కార్యక్రమానికి ప్రాధాన్యం ఇవ్వాలని రక్షణ శాఖ కోరింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలను మరికొన్ని సమకూర్చుకోవటంపై భారత్ దృష్టి సారించింది. ఇప్పటికే రష్యాతో చర్చలు మొదలైనట్టు సమాచారం. ఈ విషయాన్ని రష్యా రక్షణ శాఖ వర్గాలు ధృవీకరించాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ అద్భుతంగా పనిచేసినట్టు వాయుసేన పేర్కొనడంతో మరికొన్ని యూనిట్లు కొనుగోలు చేసేందుకు భారత్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ ప్రత్యర్థి క్షిపణులను అడ్డుకోవటమే కాకుండా వాటిని ధ్వంసం చేసే సామర్థ్యం కలిగి ఉంది. ఆపరేషన్ సింధూర్ వేళ ఈ రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ను కాల బేరానికి వచ్చేలా చేసింది. దాయాదికి మళ్లీ కంటి మీద కునుకు లేకుండా చేసే మరో విషయం వెలుగులోకి వచ్చింది. మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థల కొనుగోలు కోసం భారత్ చర్యలు జరుపుతున్నట్టు రష్యా రక్షణ శాఖ వర్గాలు చెప్పినట్టు మాస్కో అధికారిక న్యూస్ టాస్ పేర్కొంది. భారత్ ఇప్పటికే ఎస్ ఫోర్ హండ్రెడ్లను వాడుతుందని, మరిన్ని యూనిట్ల కోసం చర్చలు జరుపుతున్నట్టు రష్యా మిలిటరీ టెక్నికల్ కోఆపరేషన్ అధిపతి గగయేవ్ తెలిపారు.